ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై తెలంగాణ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఏపీ సర్కార్ వివరాలు దాచిపెడుతోందని, ఈ ప్రాజెక్టుపై అనేక లేఖలు రాసినప్పటికీ తమకు ఎలాంటి సమాచారం ఇవ్వడం లేదని బోర్డు దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై స్పందించిన ఏపీ అధికారులు DPR ఇంకా సిద్ధం కాలేదని, ప్రస్తుతానికి వరద జలాలు తరలించేందుకు మాత్రమే ప్రాజెక్టు రూపకల్పన చేసినట్లు తెలిపారు. పెద్దవాగు ప్రాజెక్టు తక్షణ మరమ్మతులు చేపట్టాలని నిర్ణయించారు. గోదావరి బోర్డు సభ్య కార్యదర్శి అజగేషన్ తెలంగాణ, ఏపీ అధికారులను వేధిస్తున్నారని బోర్డు చైర్మన్ ఓ నిర్ణయం తీసుకోవాలని కోరారు. ప్రాజెక్టులను స్వాధీనం చేసేది లేదని తెలంగాణ స్పష్టం చేయగా, ఆ రాష్ట్రం ఇవ్వకుంటే మేము ఇచ్చేది లేదని ఏపీ తేల్చి చెప్పింది. గోదావరి నదీ యాజమాన్య బోర్డు సమావేశం చైర్మన్ ఏకే ప్రధాన్ అధ్యక్షతన హైదరాబాద్ జలసౌధలో జరిగింది. తెలంగాణ నుంచి నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా, ఈఎన్సీ అనిల్ కుమార్, ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ ఈఎన్సీ వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై విస్తృత చర్చ జరిగింది. ఈ ప్రాజెక్టు ఏపీ ప్రభుత్వం వివరాలు దాచిపెడుతోందని తెలంగాణ అధికారులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. గతంలోనే ఈ ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాహుల్ బొజ్జా, ఈఎన్సీ అనిల్ కుమార్ లేఖలు రాసినప్పటికీ ఎలాంటి స్పందన లేదని అభ్యంతరం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి గోదావరి బోర్డుకు గత డిసెంబర్లోనే లేఖ వచ్చినప్పటికీ తమకు సమాచారం కూడా చేరవేయలేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రత్యేకించి ప్రాజెక్టు స్వరూపం ఏంటి, ఎంత నీటిని తరలిస్తున్నారు, దీనివల్ల తెలంగాణపై పడే ప్రభావం ఎంత, పూర్తి వివరాలు ఇవ్వాలని తెలంగాణ అధికారులు కోరారు. దీనిపై స్పందించిన ఆంధ్రప్రదేశ్ అధికారులు ఇంకా DPR కూడా తయారు చేయలేదని, కేవలం వరద జలాలను మాత్రమే తరలించుకునేందుకే ఈ ప్రాజెక్టు రూపకల్పన చేస్తున్నట్లు వివరించారు. ఇదే సమయంలో స్పందించిన బోర్డు చైర్మన్ తమకు కూడా ఏపీ ప్రభుత్వం నుంచి ఎలాంటి వివరాలు అందలేదని, ఉన్న సమాచారాన్ని తెలంగాణతో పంచుకునేందుకు అంగీకరించారు. కేంద్ర గెజిట్ నోటిఫికేషన్ ప్రకారం ప్రాజెక్టులు స్వాధీనం చేయాలన్న GRMB ప్రతిపాదనను తెలంగాణ తీవ్రంగా వ్యతిరేకించింది. ప్రాజెక్టును స్వాధీనం చేసేది లేదని చెప్పిన స్పష్టం చేసింది. తెలంగాణ ఇస్తేనే తాము ఇస్తామని, లేకుంటే ఇచ్చేది లేదని ఏపీ ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఇటీవల వరదలో కొట్టుకుపోయిన తెలుగు రాష్ట్రాల ఉమ్మడి ప్రాజెక్టు పెద్దవాగు మరమ్మతులపైన సమావేశంలో చర్చ జరిగింది. దీర్ఘకాలిక మరమ్మతుల అంశాన్ని పక్కనబెట్టి తక్షణ మరమ్మతులు ఎలా చేపట్టాలనే అంశంపైన సమాలోచనలు జరిపారు. ఇందుకోసం 15 కోట్ల రూపాయలు అవసరమవుతాయని అంచనా వేసిన అధికారులు ఆయకట్టు ప్రాతిపదికన భరించేందుకు సమావేశంలో అంగీకరించారు. గోదావరి బోర్డు సభ్య కార్యదర్శి అజిగేషన్ వ్యవహార శైలిపై తెలంగాణ అధికారులు ఫిర్యాదు చేశారు. రాష్ట్రాలను సంప్రదించకుండానే బోర్డు సమావేశాలు పెట్టడం ఇబ్బందికరంగా మారిందన్నారు. గోదావరి బోర్డులో డిప్యూటేషన్పై పనిచేస్తున్న ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అధికారులను వేధిస్తున్నారని, మహిళా అధికారులను అసభ్య పదజాలంతో దూషిస్తున్నారని ఫిర్యాదు చేశారు. ఉద్యోగులకు మెమోలు ఇచ్చి అజిగేషన్ ఇబ్బందులకు గురి చేస్తున్నారని సమావేశం దృష్టికి తెచ్చారు. ఈ వ్యవహారంపై బోర్డు చైర్మన్ నిర్ణయం తీసుకోవాలని, ఒక కమిటీ వేసి వాస్తవాలు నిగ్గు తేల్చాలని తెలంగాణ అధికారులు కోరారు. బోర్డు నిర్వహణకు రెండు రాష్ట్రాలు సహకరించాలని, బడ్జెట్ను కేటాయించాలని చైర్మన్ కోరారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 8 కోట్లకు పైగా, తెలంగాణ ప్రభుత్వం 5 కోట్ల రూపాయలకు పైగా బకాయి ఉందని, ఆ మేరకు నిధులు విడుదల చేయాలన్నారు. బోర్డు ఉద్యోగులతో పాటు కార్యాలయ నిర్వహణకు సంబంధించి కీలకంగా కొత్త ప్రతిపాదనలు తెరపైకి వచ్చాయి. అయితే రెండు రాష్ట్రాల్లో ప్రస్తుతం ఉన్న ఆర్థికపరమైన ఇబ్బందుల కారణంగా కొంతకాలం వాయిదా వేసి ప్రణాళికలు వేసుకొని ముందుకెళ్దామని సమావేశంలో నిర్ణయించారు.